నమస్తే అండి. రెండు వేల పంతొమ్మిది మద్యం పాలసీ తీసుకొచ్చిన కాడి నుంచి మేము కలెక్టర్ గారి ద్వారా మేము ఉద్యోగులందరూ కూడా ఉద్యోగులందరూ చదువుకున్న వాళ్ళమే. మేమందరూ కూడా కలెక్టర్ గారి ద్వారా మేము ఎంక్వైరీ అయ్యి చేసుకుని మేము ఉద్యోగాలకి మేము ఖచ్చితంగా మమ్మల్ని ఉద్యోగాలు తీసుకోవడం జరిగింది. మేము ఈ ఐదు సంవత్సరాలు ఎన్నో కష్టాలు, కరోనా కాలంలో అసలు ఎవరు కూడా బయటికి రాలేని టైంలో కూడా మేము ఉద్యోగాలు చేసి ప్రభుత్వ ఆదాయానికి ఎక్కడా కూడా తగ్గకుండా మా వంతు మేము ప్రభుత్వానికి సహాయం చేశాము. అదేవిధంగా ఇప్పటి వరకు కూడా మేము ఇదే ఉద్యోగాలని ప్రామాణికంగా చేసుకుని సుమారు రాష్ట్రం మొత్తం మీద పద్దెనిమిది వేల సూపర్వైజర్లు అయితే ఉంది, సేల్స్ మెన్స్ అయితే ఉంది, పద్దెనిమిది వేల మంది మేము దీని మీద పనిచేస్తున్నాం. సో వీళ్ళందరూ కూడా ఇప్పుడు నూతన మద్య పాలసీ ఏది తీసుకున్నప్పటికీ ప్రభుత్వం నిర్ణయం, దాన్ని మేము ఏమి వ్యతిరేకం కాదు. కానీ మాకు ఈ పద్దెనిమిది వేల కుటుంబాలు కూడా ఇప్పుడు ఏదైతే ఈ ప్రైవేటు కరణ చేస్తారో ఈ పద్దెనిమిది వేల కుటుంబాలు కూడా ఇప్పుడు రోడ్డును పడిపోతాయి. కాబట్టి మేము ఏమంటున్నామంటే, ఎవరైతే మేము అందరూ చదువుకున్న పిల్లలం కాబట్టి, చదువుకున్న వ్యక్తులం కాబట్టి మాకందరికీ కూడా ప్రభుత్వంలో మిగతా అవుట్ సోర్సింగ్ ఏవైతే ఉద్యోగాలు ఉన్నాయో వాటిలో మమ్మల్ని ఉద్యోగాలు కల్పించాలని, అదేవిధంగా మేమందరూ కూడా ఈ నూతన మద్య పాలసీకి వ్యతిరేకమేమి కాదు. మీరు పాలసీ ఏదైనా చేసుకున్నప్పటికీ మాకు మా పద్దెనిమిది వేల మందికి కూడా మీరు ఉద్యోగ భద్రతను కల్పిస్తారని ప్రభుత్వానికి మా యొక్క శాంతియుతంగా మా యొక్క నిరసన తెలియజేస్తూ ఇప్పుడు విషయాన్ని మీకు చేరవేస్తున్నామండి.
రాష్ట్రంలో ఉన్నటువంటి మద్యం పాలసీని మార్చి ప్రైవేటుగా మరి టెండర్ విధానం అనుసరించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోవచ్చు, కానీ దాంట్లో కష్టపడి పనిచేసేటువంటి వ్యక్తులకి జీవనోపాధి పోయేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ప్రభుత్వం వీరి పట్ల కూడా సానుభూతిని తెలియపరుస్తూ సానుకూలంగా స్పందించి వీరి కోరికను కూడా సానుకూలంగా స్పందించి ఏవైతే ప్రైవేట్ షాపులు వస్తున్నాయో అందులో కూడా వీళ్ళనే కంటిన్యూ చేసే విధంగా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఇంతవరకు కూడా ఈ జీవనోపాధి దీని దీనివల్లే వాళ్ళు జీవనోపాధి పొందటం జరిగింది. కానీ వేళ ఈ పాలసీ మారడంతో సుమారు పన్నెండు వేల మంది ఎంప్లాయీస్ అందరూ కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ప్రైవేట్ షాపులైనా పర్వాలేదు, వీరినే దాంట్లో కొనసాగించే విధంగా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవాలి. అలాగే కాంట్రాక్టులు ఎవరైతే ఈవేళ టెండర్లో ఒక ఈ ఈ మద్యం షాపులు పొందగలుగుతారో వాళ్ళకు కూడా ఆదేశాలు ఇచ్చి ఇంతకాలం వాళ్ళు షాపులో ఉన్నారు కాబట్టి వాళ్ళనే కంటిన్యూ చేయమని చెప్పి కూడా ఒక మాట ఆ కాంట్రాక్ట్ ఎవరైతే వచ్చిందో వాళ్ళకు కూడా తెలియపరచాలని ప్రభుత్వాన్ని సూచిస్తూ ప్రభుత్వం కూడా దీనిపైన సానుకూలంగా స్పందించాలని, మరి వాళ్ళ కోరిక కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పన్నెండు వేల మంది కూడా ఉపాధి కోల్పోతారు కాబట్టి వాళ్ళకు ఉపాధి కలగజేయాలని చెప్పి తెలియజేస్తున్నారు.
కల్పించాలి, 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 కల్పించాలి.